Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. KR YouTube ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే కోరడం జరుగుతూ ఉంది. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మీకు తెలిసిన వారి కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించుకునేలా చేయండి. ఇది వారి యొక్క పిల్లల యొక్క ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ని వెంట వెంటనే అందిస్తుంది. మరి ఛానల్ చూస్తున్న వారు కూడా తప్పకుండా లైక్ చేయండి. మీలాంటి వాళ్ళు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియో చేరుతాయి కాబట్టి లైక్ చేయాల్సిందే కోరుతూ ఉంటుంది. మరి ఈరోజు జనరల్గా మనం KR aspirants గ్రూప్స్తో పాటు KR మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఆ మెంటర్షిప్ గ్రూప్లో కూడా ఇప్పటి వరకు చేరని అభ్యర్థులు చేరండి. మీ పిల్లలకు సంబంధించి ఒక సంవత్సర కాలం పాటు గైడెన్స్ ఇస్తూ మీ పిల్లలకు మంచి ఇంజనీరింగ్ సీట్ వచ్చే వరకు KR guide చేస్తూ ఉంటుంది. మరి త్వరలో జరిగే ఎంసెట్ వెబ్ ఆప్షన్ సంబంధించి కూడా చాలామందికి మనం ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఈ 15 డేస్గా 600 మెంబర్స్ వరకు మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చున్నాం. మరి ఇంకా 15th వరకు మనకు ఫేజ్ 1కి సంబంధించిన సమయం ఉండింది. మరి ఇవే కాకుండా ఏపీ అభ్యర్థులకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ కూడా మనం ఇస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ను కోరుతూ, యూట్యూబ్ సంబంధించిన వారు డిస్క్రిప్షన్లో నా యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు నాకు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ సంప్రదిస్తే పూర్తి వివరాలు తెలియజేయగలను. మరి ఈరోజు మన అప్డేట్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఎంసెట్కి సంబంధించి ప్రాసెస్ ప్రారంభమైంది కౌన్సిలింగ్ సంబంధించి. దానిలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే స్లాట్ బుకింగ్. ఈ స్లాట్ బుకింగ్ ప్రక్రియ అనేది కూడా ఈరోజు మార్నింగే మనకు ప్రారంభమైంది. చాలామంది అభ్యర్థులు స్లాట్ బుకింగ్ చేసుకున్నారు. స్లాట్ బుకింగ్ చేసుకునేటప్పుడు కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ కూడా వచ్చాయి. వాటిని కూడా ఎప్పటికప్పుడు మనం కొంత తెలిసిన మేరకు సమాచారం అందించాం. దాంట్లో ప్రధానంగా క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ గురించి కానీ, మళ్ళీ not correct information అని కానీ, లేదా not applicable కానీ రావడం జరిగింది. అది జనరల్గా లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే వచ్చింది స్లాట్ బుకింగ్ సమయంలో. కాబట్టి అది పెద్ద ఇష్యూ కాదు, అది రెక్టిఫై అవుతుంది. మరి కొంతమందికి ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబుల్ కానట్టుగా కూడా వచ్చింది. ఇవన్నీ కూడా మీకు <clears throat> వెరిఫికేషన్లో మళ్ళీ సెట్ అయిపోతాయి. దాని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు మొత్తం మీద ఇవన్నీ అవాంతరాలు అధిగమించి మీరు స్లాట్ బుక్ చేసుకున్నారు. స్లాట్ బుక్ చేసుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి స్లాట్ బుకింగ్ గురించి చాలామంది టెన్షన్ పడుతున్నారు ఎప్పటివరకని. మీకు స్లాట్ బుకింగ్కి మనకు <clears throat> almost ఈ నెల 12th వరకు సమయం ఉంది. ఈరోజు ప్రారంభమైన స్లాట్ బుకింగ్ మనం జూలై 12th వరకు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. కాబట్టి పెద్దగా హైరానా పడి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని ఆస్పిరెంట్స్కి తెలియజేయడం జరుగుతూ ఉంది.
మరి స్లాట్ బుకింగ్ చేసుకున్న అభ్యర్థులు ఖచ్చితంగా మీరు ఏదైతే స్లాట్ బుకింగ్ చేసుకున్నారో దానికి సంబంధించి మీరు ప్రాసెసింగ్ పే చేసిన ఫీకి సంబంధించిన రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకోండి, లేదా ప్రింట్ తీసుకోండి. అది లేకపోయినప్పటికీ మీకు ఏదైతే స్లాట్ బుకింగ్ వెన్యూ మరియు సమయం వచ్చి ఉంటుంది మీకు, ఆ సమయం మీరు కూడా ప్రింట్ తీసుకోండి. ఒకవేళ మెసేజ్ రూపంలో వచ్చిన ఆ మెసేజ్నైనా ప్రింట్ కాపీగా తీసుకొని మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు వాటితో పాటు ఈ యొక్క స్లాట్ బుకింగ్ మనకు ఏదైతే స్లాట్ బుకింగ్ చేసుకున్నామో దానికి సంబంధించిన ప్రింటెడ్ కాపీని కూడా కౌన్సిలింగ్ మన వెరిఫికేషన్ సెంటర్కు తీసుకెళ్లాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి ఆల్రెడీ మీరు విజయవంతంగా స్లాట్ బుకింగ్ చేసుకున్నారు. నెక్స్ట్ స్లాట్ బుకింగ్ చేసుకున్న అభ్యర్థులకు మనకు 6th నుంచి వెరిఫికేషన్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ మీకు స్లాట్ బుకింగ్లో డేట్స్ 6 నుంచి 13 మధ్యన ఎంసెట్ సంబంధించి స్లాట్ బుకింగ్ డేట్స్ ఉన్నాయి. దాంట్లో మీకు ఆల్రెడీ అనువైన డేట్సే మీరు బుక్ చేసుకున్నారు. మరి ఈ స్లాట్ బుక్ చేసుకున్న అభ్యర్థులు మీకు ఏదైతే డేట్ వచ్చిందో, ఏదైతే టైం వచ్చిందో ఆ టైంకి ఒక హాఫ్ అన్ అవర్ ముందే మీరు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా, మళ్ళీ మీకు చాలాసార్లు గ్రూప్లో ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకెళ్ళాలని చెప్పడం జరిగింది. కాబట్టి వాటితో పాటు మొబైల్ నెంబర్ వ్యాలిడ్ కూడా తీసుకెళ్ళండి. మరి మీ ఓన్ మొబైల్ నెంబర్ ఇవ్వండి, వేరే వారిది కాకుండా. మళ్ళీ జిరాక్స్ సెట్స్ కూడా at least 2 or 3 sets xerox sets కూడా తీసుకెళ్ళండి. ఇవి అక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది, వారు ఎన్ని సెట్లు అడిగితే అన్ని. మీరు స్లాట్ బుకింగ్ చేసుకున్న వారు ఆ టైంకి ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళి అక్కడ మీకు ఆల్రెడీ సర్టిఫికేట్స్ ఏ ఆర్డర్లో పెట్టుకోవాలో ఆ సెంటర్లో మీకు పేస్ట్ చేస్తారు. ఆ సెంటర్లో పేస్ట్ చేసిన ఆర్డర్లోనే మీరు మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అదే ఆర్డర్లో ఉంచుకోండి. అదే ఆర్డర్లో ఉంచుకున్న తర్వాత పేరెంట్ కానీ గార్డియన్ కానీ దాదాపు సెంటర్ లోనికి ఓన్లీ క్యాండిడేట్ మాత్రమే అనుమతిస్తారు. మరి క్యాండిడేట్కి బదులుగా ఫాదర్ కానీ మదర్ కానీ వెళ్ళడానికి అవకాశం లేదు. కాబట్టి తప్పనిసరిగా వెరిఫికేషన్ సెంటర్కి క్యాండిడేట్ మస్ట్ అనేది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి వెళ్ళినప్పుడు పిల్లలకు వ్యాలిడ్ మొబైల్ నెంబర్ ఇస్తే మీకు జనరల్గా లోపలికి వెళ్ళిన తర్వాత సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేస్తారు. అన్నీ మీకు సాటిస్ఫాక్షన్గా వాళ్ళు సర్టిఫికేట్లు ఉన్నట్లయితే ఆ జిరాక్స్ సెట్స్ తీసేసుకొని మీకు ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీకు మీ మొబైల్ నెంబర్కి యూజర్ ఐడి పాస్వర్డ్ వస్తుంది. ఈ యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిందంటే మీ యొక్క వెరిఫికేషన్ యొక్క ప్రాసెస్ కంప్లీట్ అయినట్టుగా మీరు గుర్తించాల్సిందిగా పోవడం జరుగుతుంది. ఒకవేళ చిన్న చిన్న టెక్నికల్ సమస్యల వల్ల మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ రానట్లయితే మీరు అక్కడే ఉండి మళ్ళీ ఆ వెరిఫికేషన్ ఆఫీసర్ గారిని సంప్రదించి మళ్ళీ ఈ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ ఒకవేళ మీకు టెక్నికల్గా ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళు రిటర్న్గా కూడా రాసించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిన తర్వాతనే మీరు మీ యొక్క ప్రాసెస్ వెరిఫికేషన్ సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ అయినట్టుగా భావించాలి. ఈ దిశగా విద్యార్థులు లేదా పేరెంట్స్ మన శ్రద్ధ వహించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఇది మనకు ఈ యొక్క స్లాట్ బుకింగ్ అండ్ వెరిఫికేషన్ సంబంధించిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you.